క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 43వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడవు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు నీతోనే. ఏంటి అంటే, భయపడకు, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను అంటూ ఉన్నాడు. ఈరోజు దేవునికి దూరంగా ఎంతమంది ఉన్నారో వారందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, దేవుని సన్నిధికి రాకుండా, దేవునితో మాట్లాడకుండా, సాతానికి ఇష్టమైనటువంటి పనులు చేసుకుంటూ ఉంటూ ఉన్నారు. అయితే అలాంటి వారందరినీ కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. నీవు ఇప్పటి వరకు ఎన్ని తప్పులు చేశావేమో, ఎన్ని భయంకరమైనటువంటి సందర్భాలలో భయంకరమైన పాపాలు చేసి ఉన్నావేమో, అయితే నేను నిన్ను విమోచించి ఉన్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ దేవుడు ఇంత గొప్పగా మనల్ని ప్రేమిస్తూ ఆయన మనల్ని దగ్గరకు రమ్మంటూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా దేవుని బిడ్డలుగా ముందుకు వెళ్ళాలి. ఈ లోక స్నేహము వ్యర్థము, ఈ లోకము దాని ఆశ గతించిపోతుంది, కానీ దేవుని మాట ఏనాటికి కూడా గతించిపోదు. కాబట్టి ప్రియులారా, దేవుడు చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. నీవు ఏ ఊబిలో చిక్కుకున్నావు, నీవు ఏ స్థితిలో ఉన్నావో నిన్ను నేను విమోచించి ఉన్నాను, నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. కాబట్టి నీవు నా కుమారుడవు, నా కుమార్తెవు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు రండి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుడు నేను మీకు వీటిని చేశాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనల్ని విమోచించాడు. మనల్ని విమోచించకపోతే మనం ఈరోజు ఇలా ఉండేవాళ్ళం కాదు. మనం చేసినటువంటి పాపాలకు, మనము చేసినటువంటి అపరాధముల నిమిత్తం తాను ఈ లోకానికి వచ్చి తన శరీరాన్నంతా కూడా ఎంతో గాయపరచబడిన, తన రక్తాన్నంతా కూడా దారులు కారిపోతున్నా కూడా తన రక్తాన్ని ధారపోశాడు, తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. మనము అనుభవించాల్సినటువంటి శిక్షను, బాధను తాను అనుభవించాడు. అనుభవించి పాప కూపంలో నుండి మనల్ని విడిపించాడు.
అందుకే మిమ్మల్ని నేను విమోచించి ఉన్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరందరూ ఆలోచనలు చేస్తున్నారేమో, మా జీవితాలు బాగలేవు, మేము దేవునికి దూరంగా ఉన్నాము, ఇప్పుడు మేము దేవుని దగ్గరకు వస్తే ఏమనుకుంటారు ఇతరులు, ఈమె ఎప్పుడు ప్రార్థనకు వెళ్ళలేదు, ఈయన ఎప్పుడు ప్రార్థనకు వెళ్ళలేదు కదా, ఈరోజు ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పేసి అందరు నన్ను వింతగా అనుకుంటారేమో అని చెప్పేసి నువ్వు ఆలోచిస్తున్నావేమో. అలాంటి ఏమీ నువ్వు ఆలోచించిన అవసరం లేదు. ఎందుకంటే వారు నిన్ను చూసేటువంటి వారుగా ఉంటారే కానీ నీవు వారి కోసం నువ్వు వారు చూడాలని చెప్పేసి నువ్వు దేవుని మందిరానికి వెళ్ళట్లేదు. దేవుని ఇష్ట ప్రకారం వెళ్తూ ఉన్నావు. దేవుడు నిన్ను పిలిచిన పిలుపు కొరకు వెళ్తూ ఉన్నావు. అందుకే నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ, నువ్వు ఎలాంటి భయంకరమైన పాపములు అపరాధములు చేసినా కానీ దేవుడు నిన్ను విమోచించి ఉన్నాడు అంటూ ఉన్నాడు. మనం అనుభవించాల్సినటువంటి శిక్షను ఆయనే అనుభవించాడు కాబట్టి ఆయన చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను అని చెప్పేసి. మనమైతే ధైర్యంగా చెప్పగలమా నేను దేవుని కోసం ఇది చేశాను అని? కానీ దేవుడు మాత్రము నేను ఇది మీకోసం చేశాను అని చెప్తూ ఉన్నాడు. నేను మిమ్మల్ని విమోచించి ఉన్నాను అని దేవుడే చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు చెప్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని విమోచించి ఉన్నాడు కాబట్టే కదా మనము సాతాను ఉచ్చులో నుంచి పక్కకు వచ్చేసి దేవుని రెక్కల క్రింద మనము హాయిగా బ్రతుకుతూ ఉన్నాం. మరి దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనము ఇంకా ఆయనకి ఎంత నమ్మకస్తులుగా, ఎంత ప్రియమైనటువంటి వారిగా మనం జీవించాలి? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే అంతగా ప్రేమించాడు కాబట్టే మన కోసం తన ప్రాణాన్ని అర్పించేశాడు. మన పాపముల నుంచి మనల్ని విడిపించాడు. మన శాపముల నుంచి మనల్ని విడిపించి మనల్ని విమోచించి ఉన్నాను, నా యొద్దకు రండి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మీరందరూ కూడా మీ పాపములన్నిటిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ దేవునికి దూరంగా ఉంటే ఇప్పుడే ఈ క్షణమందు దేవుని యొద్దకు వచ్చి దేవుని బిడ్డలుగా ఉండాలని మీకు నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య తండ్రి, నీవు మా కోసము మమ్మల్ని విమోచించి ఉన్నావు తండ్రి. మమ్మల్ని పాపంలో నుంచి విడిపించి ఉన్నావు. నీ ప్రాణాన్ని త్యాగం చేసి ఉన్నావు తండ్రి. దేవా, నిన్ను తెలుసుకునే బిడ్డలుగా మా ప్రియులందరినీ వాడుకోమని ప్రార్థిస్తున్నాను. ఇప్పటి వరకు ఎంతమంది అయితే నీకు దూరంగా ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్కరూ నీ యొద్దకు వచ్చేటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.